మా ఊర్లో అయితే గణపయ్య దగ్గర అన్నదానం పెడుతుర్రు. అక్కడికైతే వెళ్ళి గణపయ్యనైతే దర్శనం చేసుకున్నాం. ఇక లేడీస్ లైన్ అయితే చాలా ఉంది, అందుకనే బాయ్స్ లైన్లో నిలబడ్డాం. మనందరికైతే ఆ దేవుని ఆశీర్వాదం ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని దేవుని పాదాలు అయితే మొక్కిస్తున్నాం. ఇక నేనైతే దండ స్టార్ట్ చేసిన. ఇక మా అత్తమ్మ అయితే నాకు హెల్ప్ చేస్తుంది. మా రంజిత్ అలాగే గని వీళ్ళిద్దరే కాదు, మా బావ కూడా కాలు మంచిగా లేకున్నా గానీ పని చేస్తాడు. దేవుళ్ళ విషయంలో ఎప్పుడైనా కానీ దేవుళ్ళకు సేవ చేసుకోవాలని చెప్తారు. అందుకని వాళ్ళంటే నాకు చాలా ఇష్టం. ఆ దేవుళ్ళ దీవెనలు ఎప్పుడు వీళ్ళ మీద ఉండాలి. మొత్తానికైతే నేను రెడీ అయిపోయినా. ఇక మన అందరినీ రెడీ చేసుడే ఉంది. ఇక మా అమ్మ వాళ్ళ ఇంటికి రెడీ చేస్తా. దేవునికైతే పూజ చేయడానికి వెళ్తున్నాం. ఇక నేను అల్లిన దండ ఎట్లుందో కామెంట్ చేయర్రి. చాలా మంది అన్నారు బంతిపూల దండ వేయద్దు అని. ఇక మా సైడ్ అయితే బంతిపూల దండ వేస్తారు, అందుకనే మేము కూడా ఎత్తున్నాం. ఇక గణపయ్య పోయేటప్పుడు అయితే మస్తు అంటే మస్తు బాధ అనిపించింది. అది మినిస్టర్ ఎంటర్టైన్మెంట్లో వస్తుంది. వీడియో మాత్రం చూడుర్రి. Please like, share and subscribe.